Hi friends, welcome to our channel SSLifeFuel. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోపోయేది రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ విత్ స్పెషల్ పప్పుల పొడి. దీనికోసం అని చెప్పేసి నేను ముందుగా బొరుగులు అనేవి తీసుకుంటున్నాను. నేను ఈ అరపడితో 3 అయితే తీసుకుంటున్నాను. వీటిని పడినర అని కూడా అంటాము. మేము ఈ బొరుగులను అయితే కవర్లో పెట్టి ప్యాక్ చేసుకుంటామండి ఎప్పుడు. ఎందుకంటే కవర్లో లేకుండా బయట డబ్బాలో కానీ వేరే ప్యాకెట్లో కానీ వేసుకుంటే మెత్తగా అయిపోతాయి. సో అందుకోసమని కవర్లోనే పెట్టుకుంటాము. నెక్స్ట్ వీటిలో కొన్ని వాటర్ వేసుకొని బొరుగులు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలండి. వీటిని ఇలా ఒత్తుకుంటూ నానబెట్టుకోవాలి. మనం పోపు వేసుకునే లోపు ఈ బొరుగులు అనేవి నానిపోతాయండి. నెక్స్ట్ నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది అయితే పడుతుంది ఈ రెసిపీ కోసము. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా హీట్ అయినాక పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. కరివేపాకు కొద్దిగా చిటపట్లాడగానే మనం కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్స్ అనేటివి అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి కొద్దిగా కుక్ అవ్వగానే నేను సిమ్లోనే పెట్టి వేయించుకుంటున్నానండి. అంతలోపు నేను ఈ బొరుగులు తీసేసుకుంటున్నానండి. ఈ బొరుగులు ఎక్కువగా నానితే మెత్తగా అయిపోతాయి. సో నేను వెంటనే తీసేసుకుంటున్నాను. ఈ బొరుగులు తీసుకొని పక్కన పెట్టేసుకునే లోపు మనకి పోపు అయితే అయిపోతుందండి. ఆనియన్స్ అయితే కుక్ అయిపోయాయండి. నేను ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే నేను ఒక కప్పు టమాటో ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇవి ఒకసారి బాగా కలుపుకొని నేను ఇందులోనే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసుకొని ఒక 1 to 2 minutes అనేది నేను కుక్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే కుక్ అయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, 2 టీ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మొత్తం యాడ్ చేసుకొని బాగా టమాటాలకి ఆనియన్స్కి మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ కుక్ చేసుకుంటున్నానండి. ఇలా కుక్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోనే నేను కొద్దిగా కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి పొడి కూడా కొద్దిగా కుక్ అయ్యేలాగా 1 మినిట్ అనేది నేను కలుపుతూ కుక్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదండి, ఆ బొరుగులన్నీ నేను వేసుకుంటున్నాను ఇందులోనే. ఇలా మొత్తం వేసేసుకున్నాక స్పూన్తో తిప్పుకుంటూ మొత్తం మనం వేసుకున్న కారం ఉప్పు అనేది బొరుగులకి బాగా పట్టేలాగా సిమ్లో పెట్టుకొని నేను బాగా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం బొరుగులకు అనేది టేస్ట్ అంటేసుకుంటుందండి, లేదంటే చప్పగా ఉంటాయి. నెక్స్ట్ ఫైనల్గా నేను కొద్దిగా పప్పుల పొడి అండ్ కొత్తిమీర అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని 1 to 2 minutes అనేది కలిపేసుకొని మూత పెట్టేసి 2 మినిట్స్ అనేది నేనైతే కుక్ చేసుకుంటున్నాను. ఇలా కుక్ చేసుకుంటే uggani అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతే అండి, మన uggani అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ పప్పుల పొడి చెప్పాను కదండి, దానికోసం అని చెప్పేసి మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ కప్ కొబ్బరి అయితే వేసుకొని ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే నేను 2 teaspoons of salt, next 2 tablespoons of కారం అయితే వేసుకుంటున్నాను.
ఇవన్నీ ఎందుకు వేసుకుంటున్నాను అంటే పప్పుల పొడి టేస్ట్గా రావడానికి అని చెప్పేసి నేను కొబ్బరి పొడి, వెల్లుల్లి అనేది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ పప్పుల పొడిని అయితే 7 టీ స్పూన్స్ ఆఫ్ పప్పుల పొడి అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని నెక్స్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకొని, గ్రైండ్ అయిన తర్వాత మధ్యలో ఒకసారి కలిపేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేస్తే మధ్యలో ఎక్కడన్నా మిక్స్ అవ్వని ఉంటాయి కదండి, ఫస్ట్ మనం వెల్లుల్లి కొబ్బరి వేసాం కదా, సో అవి మిక్స్ కానకుండా ఉన్నప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకుంటే అన్నీ బాగా మిక్స్ అవుతాయండి. చూడండి, పప్పుల పొడి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఏదైనా బాక్స్కి తీసి పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ పప్పుల పొడిని మనకి దోశలో కానీ ఉత్తప్పలో కానీ ఎందులోకైనా బాగుంటుందండి. నెక్స్ట్ బజ్జీ చేసుకోవాలి కదండి మనము. బజ్జీ కోసం అని చెప్పేసి నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది అయితే పెట్టుకొని హీట్ చేసుకుంటున్నాను. నేను మిర్చిని అయితే తీసేసుకుంటున్నానండి. ఈ మిర్చిని ఒక చివర్లో అన్నిటినీ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ మిర్చిని ఒక చివర్లో కట్ చేసుకోవడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు మనకి ఆయిల్ చిట్టకుండా అనేది ఉంటుంది. అందుకోసమనే ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను మిర్చికి మధ్యలో ఘాటు పెట్టుకుంటున్నానండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల మిర్చి అనేది బాగా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఈ మిర్చీలు కారంగా ఉన్నాయని ఘాటు ఉన్నాయి, సో అందుకోసమని నేను కొద్దిగా జీలకర్ర పొడి, నెక్స్ట్ సాల్ట్ అనేది పెట్టుకుంటున్నాను. ఈ సాల్ట్ అండ్ జీలకర్ర పొడి పెట్టుకోవడం వల్ల మిర్చిలోని కారం అనేది తగ్గుతుంది. నెక్స్ట్ మనకు మిర్చి ఘాటు పెట్టుకున్నాం కదా, దానికోసం ఆయిల్ అనేది బాగా మగ్గి నెక్స్ట్ మనకి బజ్జీ పిండి పిండిగా ఉండకుండా క్రిస్పీగా ఉండడానికి బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా అన్ని మిర్చీస్కి ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నేను 2 కప్పుల శనగపిండిని అయితే తీసుకొని కొద్దిగా వాము, జీలకర్ర, సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వామునైతే నలిపి వేసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ మనకి ఆయిల్ హీట్ అయిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ నేనైతే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల బజ్జీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. మీకు క్రిస్పీగా ఇష్టమైతే ఆయిల్ని యాడ్ చేసుకోండి, లేదు మాకు మెత్త మెత్తగా ఉండాలి అని అంటే ఆయిల్ని స్కిప్ చేసేసేయండి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటే మనకి ఒకవేళ బజ్జీ వేసినా ఉండలు ఉండలుగా ఉంటే ఆయిల్ అనేది చిట్టిపోతుందండి, మనకి ఫేస్ పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా ఉండకూడదు అని అంటే పొడిలో వేసిన ఆయిల్ని బాగా కలుపుకొని మధ్య మధ్యలో వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల పిండి అనేది బాగా మిక్స్ అవుతుంది. నెక్స్ట్ ఉండలు లేకుండా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. రౌండ్గా తిప్పుకుంటూ కలుపుకుంటే పిండి బాగా మిక్స్ అవుతుంది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా పిండిని బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ నేను బజ్జీ వేసే 2 మినిట్స్ ముందర వంట సోడా అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ముందు వేసే ముందు యాడ్ చేసుకోవడం వల్ల మనకి బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుందండి, లేదంటే మెత్తగా వస్తుంది. నేను ఆయిల్ అనేది హీట్ అయిపోయిందండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. నెక్స్ట్ బజ్జీని ఇలా అనుకుంటున్నానండి. ఇలా అనుకోవడం వల్ల మిర్చి అనేది బాగా వేగిపోతుందండి. సగం మిర్చి ఖాళీ ఉంటే మిర్చి వేగి లోపల పిండి కూడా బాగా కుక్ అవుతుంది. నెక్స్ట్ బజ్జీ క్రిస్పీగా వస్తుంది. ఒకవేళ లేదు మాకు క్రిస్పీనెస్ అవసరం లేదు అనుకుంటే నార్మల్గానే వేసేసుకోండి. నేనైతే మాకు క్రిస్పీగానే ఎక్కువగా తింటాం కాబట్టి సో ఇలా వేసుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా వేసుకున్నాక నెక్స్ట్ గరిటె తీసుకొని ఒక సైడ్ బాగా కుక్ అయినాక నెక్స్ట్ తిప్పేసుకుంటున్నాను. ఇలా తిప్పేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా కుక్ చేసుకోవాలండి. బజ్జీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? బజ్జీ అంటే అందరికీ ఫేవరెట్ ఐటమే. సో ఇలా చేసుకొని ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ బొరుగులు ఉన్నాయి కదండి. ఈ బొరుగులు అనేవి ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా పిలుస్తారండి. కొందరు మురుకులు అంటారు, కొందరు మరమరాలు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. అలాగే మా ఏరియాలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బొరుగులు ఉన్నాయండి. ఒకరేమో వెల్దుర్తి బొరుగులు అంటారు, kurnool బొరుగులు అంటారు, నంద్యాల బొరుగులు అంటారు. మేమైతే వెల్దుర్తి బొరుగులు అయితే యూస్ చేస్తున్నామండి. నెక్స్ట్ నంద్యాల బొరుగులు అయితే కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి. అవి నానడానికి అనేది ఎక్కువ టైం అనేది పడుతుంది. ఇప్పుడు బజ్జీని అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం బజ్జీ బాగా వేగేలాగా కాల్చుకోవాలండి. ఇలా వేగించుకుంటేనే మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా బజ్జీ అనేది. ఇప్పుడు మనం తీసేసి పక్కన పెట్టుకోవడమే. నేను పక్కన ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ వేసుకొని పెట్టుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల బజ్జీకి ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అది టిష్యూ పేపర్ అనేది తీసేసుకుంటుంది. ఇలా తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా మనం మిర్చి ఉన్నాయి కదా, నేను ఇంకొకసారి ఇలాగే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. బండి మీద దొరికే బజ్జీ కన్నా మన ఇంట్లో చేసుకునే బజ్జీనే చాలా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు బజ్జీ అనేది వేగిపోయాయండి. నెక్స్ట్ నేను వీటిని అటు ఇటు తిప్పుకొని కొద్దిగా 1 మినిట్ అలా చేసుకొని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మన ఉగ్గాని బజ్జీ, పప్పుల పొడి అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసేయడమే. నేను మా నాన్నమ్మ ఇద్దరం కలిసి కూర్చొని ఒకేసారి తింటున్నాము. ఇప్పుడు నేను పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ మా నాన్నమ్మకి అనేది నేను పెడుతున్నాను. మా నాన్నమ్మ కూడా టేస్ట్ చూసి చెప్పేస్తుంది వెంటనే ఏది బాగుందో ఏది బాగాలేదనేది చెప్పేస్తుంది. సో అందుకోసమే వెంటనే పెట్టేస్తున్నాను. ఈ బజ్జీని మధ్యలో ఘాటు పెట్టుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా అమోఘమండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for the watching.